బంగారు వ్యాపారస్తుడు తనికెంటి శ్రీనివాస్ అనే ఒక ఆయన్ను ఆయన భార్యతో ప్రయాణం చేస్తూ ఉంటే పుట్టపర్తి సర్కిల్లో ఆయన భార్య నుంచి ఆయన్ను పోలీసులు పిలుచుకొని పోవడం జరిగింది. ప్రొద్దుటూరు పోలీసులు వాళ్ళు పోలీసులు పిలుచుకొని పోయినా కానీ మేము పలానా వాళ్ళము మఫ్టీలో వచ్చి పిలుచుకొని పోయినారు. అప్పటికి పోలీసులు అనేది తెలియదు. తర్వాత మళ్ళా ఆయన భార్య 1 టౌన్ పోలీస్ స్టేషను, 3 టౌను ఇవన్నీ తిరిగిన దాని మీద ఉండాలమ్మా ఉండాలి వస్తాడని చెప్తున్నారు. కానీ ఎక్కడ ఉన్నాడు, ఏమి, ఏ దాని మీద పిలిచపోయినారు అనేది వాళ్ళకి భార్యకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వలే. అట్లా సమాచారం ఇవ్వకుండా ఇది కొట్లాడుకునే కేసు కాదు, దొంగతనంగా దొంగిలించిన కేసు కాదు, ఏదో ఒక రకంగా బాంబులకు సంబంధించింది కానీ, తుపాకులకు సంబంధించింది కానీ, మారణాయుధాలకు సంబంధించింది కానీ, ఏదో నక్సలైట్లకు సంబంధించింది కానీ, లేదా మన మిలిటెంట్కు సంబంధించిన విషయం అయితే కాదు. మరి అంత సీక్రెట్గా అతనిని శ్రీనివాసును తీసుకుపోయినారు. అదే మాదిరి వాళ్ళ తమ్ముడు తాడిపత్రిలో ఉంటే వెంకటస్వామిని కూడా తీసుకొని పోయినారు. ఈ సబ్జెక్ట్ ఏముందంటే కేవలము బాకీలు. ఈ వెంకటస్వామి ఆయన ఏదో బాకీలు ఉన్నాడు, అన్ని చోట్ల బాకీలు చేసినాడు కాబట్టి బాకీలన్నీ వసూలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళన్న కొంత ఆర్థికంగా బాగున్నాడు కాబట్టి వెంకటస్వామికి ఇచ్చిన డబ్బులన్నీ శ్రీనివాస్ దగ్గర నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ పోలీసులు ఈ చర్యలకు పాల్పడడం జరిగింది. అసలు పోలీసులకు డబ్బులు వసూలు చేసే పరిస్థితి కాదు. సివిల్ మ్యాటర్లో వాళ్ళు జోక్యం చేసుకోవడం అనేది చాలా చట్టవిరుద్ధం. సివిల్ మ్యాటర్లకు సంబంధించి వాళ్ళకు బాకీలు ఇవ్వాలా, వీళ్ళకు బాకీలు ఇవ్వాలా, వాళ్ళకు నువ్వు అని పెట్టి ఆ డబ్బు సుమారు 7 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరు ఏ ఉన్నతాధికారి మాట్లాడడమో తెలియదు కానీ ప్రొద్దుటూరు పోలీసులు మాత్రము దాదాపు 7 కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి ఈ వెంకటస్వామి దగ్గర నుంచి, మరి అదే మాదిరిగా ఈ వెంకటస్వామి దగ్గర ఏం లేదు కాబట్టి వాళ్ళన్న తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి దాంట్లో భాగంగానే వాళ్ళు మొన్న రాత్రి పిలుచుకొని పోయినారు. నిన్నంతా ఎక్కడ ఉండారనే సమాచారం లేదు. తర్వాత మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఉదయం నుంచి ఇప్పుడు వస్తాడులే అప్పుడు వస్తాడులే అని చెప్తా ఉంటే ఆయన భార్య వాళ్ళ బంధువులందరూ వాళ్ళ మాట ఇంటా రావడం జరిగింది. కాబట్టి చివరికి వాళ్ళు రాకుండా ఉంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు. నా దగ్గరికి వస్తే నేను 1 టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి ఎక్కడున్నాడయా ఆయన ఈ శ్రీనివాస్ అని చెప్తే మా దగ్గరే ఉన్నాడు సార్, మేము మాట్లాడిస్తాంలే అని చెప్పి ఒక ముక్కాలు గంట తర్వాత ఆయన భార్యతో మాట్లాడించడం జరిగింది. ఆయన భార్యతో మాట్లాడించిన తర్వాత మళ్ళీ ఒక గంటకు వాళ్ళ ఇంటికి పోయినారు పోలీసులు. వాళ్ళ ఇంటికి పోయి ఆ ఇంటిలో డబ్బుకు సంబంధించిన పత్రాలు, బాండ్లు, డాక్యుమెంట్లు, ఈ మాదిరిగా కోట్ల రూపాయలకు విలువైన సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు కానీ, ఆయన దగ్గర ఉండబడిన దస్తావేజులు కానీ ఇవన్నీ తీసుకొని పోయినారు పోలీసులు. షాపు, ఆయన ఒక బంగారం గడి షాపు ఉంది, ఆ షాపు కూడా వాకిలు వేసినారు. కానీ పోలీసులు డబ్బు వసూలు చేసే వృత్తి పోలీసులది కాదు. పోలీసులు డబ్బు విషయాలలో కానీ సివిల్ పంచాయతీల్లో కానీ వాళ్ళు జోక్యం అనేది ఉండకూడదు. మరి వీళ్ళు ఎందుకు మరి ఏ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీళ్ళు మరి దీంట్లో జోక్యం చేసుకొని మరి ఇది ఇవన్నీ వసూలు చేసి ఇవ్వాలనుకుంటున్నారో మాకు తెలియదు. కానీ మరి ఈ విషయం ఈ దాంట్లో మటుకు పోలీసులది ఘోరమైన తప్పిదం చేసినారు. మరి జిల్లా ఎస్పీ గారికి తెలుసునో, మరి మన డిఎస్పీ గారికి అయితే తెలుసు. మరి ఏ సంబంధించిన పోలీస్ స్టేషన్లో మరి వీళ్ళందరూ తీసుకొని పోయి దాచిపెట్టినారు. వాళ్ళను బాగా కొట్టడం జరిగింది. వాళ్ళ తమ్ముడు ఫోటోలు చూస్తే పాదాల మీద కాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంత మీకు ఎవరు ఇచ్చినారు అధికారం, కొట్టే అధికారం పోలీసులకు? ఎవరు ఇచ్చినారు మీకు అధికారం, పోలీసులను కొట్టే అధికారం? సివిల్ పంచాయతీలతో జోక్యం చేసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? ఎవరో ఏ ఉన్నతాధికారి చెప్పినప్పటికీ కూడా మీరు ఎందుకు దాంట్లో జోక్యం చేసుకుంటారు? మీరు, మీకు సంబంధం ఏంటి? అమాయకులను పట్టుకొని ఎవరో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బులు వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మీరు మెప్పు పొందాలనే ఎవరు చెప్పినారా మీకు ప్రొద్దుటూరులో ఈ పరిస్థితి? ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందాలని మీరు ఇన్ని తప్పులు చేసిన దానివల్ల మీరు చివరికి అనుభవించేది మీరు. కడప ఎస్పీ గారికి తెలియదు, ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. బ్రిటిష్ వాళ్ళే మేలు అనిపించే పరిస్థితిలో ఈ ప్రొద్దుటూరు పోలీసుల పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం కూడా చైతన్యవంతులయ్యి వాళ్ళ పోలీసులు చేసిన తప్పుల మీద మనం తిరుగుబాటు చేస్తే తప్పక, లేకపోతే ఈ మామూలు జనానికంతా న్యాయమైన హక్కులు మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా పోలీసులందరూ మరి ఎందుకు చేసినారు ఏమనేది మీరు చట్టం ముందు ఈరోజు కాకపోతే దేవుని దగ్గర మీరు జవాబు చెప్పుకోవాలా. చివరి రోజుల్లో మీకు ఉంటుంది. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. మీరు ఎన్ని అధికార జులుమును మరి ఉపయోగించి ఎన్ని అధికార జులుములు మాట్లాడినప్పటికీ మరి దేవుని దగ్గర మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ తమ్ముని పరిస్థితి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఏదో అధికారం ఉందిలేమని ఏం కొట్టినా ఏం చేసినా జరుగుతుంది అని అనుకుంటే ఎట్లా? ఇది ఆత్మ లేదా, మనసు లేదా? ఒకరిని అంత హింసించి క్రూరంగా అంత కొట్టాల్సిన అవసరం ఉందా? దేనికి కొట్టినారు అతనికి అంత దుర్మార్గం చర్యలు ఏం చేసినాడు అతను?
ఏమన్నా మా టెర్రరిస్ట్ ఏమన్నా? ఎందుకంత కొట్టి నడవలేని పరిస్థితిలో కూడా అతన్ని నేను చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఎవరు ఇచ్చినారు మీకు అధికారం పోలీసుకు? కాబట్టి ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి కూడా ఫిర్యాదు చేస్తాను తప్పకుండా. మరి ఈ విషయం మీద వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయ విచారణ కోరేదానికి కూడా అవకాశం ఉంది.